హలో అండి, welcome to Cool Tarotcard Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు అండ్ స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మీకైతే మంచి మెసేజెస్ అయితే ఫార్వర్డ్ చేస్తుంది. చక్కగా ఎవరైతే రీడింగ్స్ని ఫాలో అవుతున్నారో వారందరూ కూడా వండర్స్ని అయితే చూడొచ్చండి. ఎందుకంటే పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా నాకు అలా చక్కటి రిజల్ట్ని అయితే ఇస్తున్నాయి. అసలు ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో. సో మీ అందరి లైఫ్లో కూడా ఎట్లాంటి చేంజెస్ అనేవి రావాలి అని అయితే నేను యూనివర్స్ని కోరుకుంటున్నానండి. మీ అందరూ కూడా యూనివర్స్కి ప్రే చేయండి, ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి సక్సెస్ని అయితే చూస్తారు. అండ్ ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, ఎవరైతే ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో, ఎవరైతే చ రీడింగ్స్ని ఫాలో అవుతూ కామెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా thank you thank you so much అండి. అండ్ ఎవరైనా వాట్సాప్ గ్రూప్, కమ్యూనిటీ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. మీరు వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ చేస్తుందండి. దీంట్లో నేను మేనిఫెస్టేషన్స్ పోస్ట్ చేస్తున్నాను. అవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎవరికైతే మా లైఫ్లో ఏమీ జరగట్లేదు, మాకు మేము ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే ఉండిపోతున్నాం, మా మేము అనుకున్న విషయం ఏదైతే ఫుల్ఫిల్ అవ్వట్లేదు అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మేనిఫెస్టేషన్స్ని స్టార్ట్ చేయండి. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. అయితే మీ చుట్టూ ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్ చేసుకుని అప్పుడు మేనిఫెస్టేషన్స్ని స్టార్ట్ చేయండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు మన మేనిఫెస్టేషన్స్ యూనివర్స్కి కనెక్ట్ అవ్వవు, అది మధ్యలో ఆపేస్తుంది. సో మీరు దాన్ని ఫస్ట్ అర్థం చేసుకోండి. సో ఎవరికైతే కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. నేను లైవ్కి వచ్చినప్పుడు కూడా పోస్ట్ చేస్తాను. అండ్ రీడింగ్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ దాంట్లో వస్తుంది, మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే సరిపోతుంది, మీకు మొత్తం డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీకు అవన్నీ ఓకే అయితే కనుక మీరు మెసేజ్ చేస్తే ఫర్దర్గా మనం మూవ్ అవ్వచ్చు. సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. రీడింగ్లోకి వెళ్ళే ముందు అందరూ కూడా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది, ఏంటి, మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది కూడా మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. అండ్ యూనివర్స్కి మీరు ఏది చెప్పుకోవాలి అనుకుంటున్నారో వాటి అన్నిటిని కూడా కన్వే చేసుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you thank you so much universe, gratitude గారు. సో ఇప్పుడైతే చూసేద్దామండి, మీరు ఏ విషెస్ ఉన్నాయో, మీకు ఏం కావాలి అని కోరుకున్నారో వాటిని అయితే మీరు యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి, మీరు ఏం చెప్పుకోండి యూనివర్స్కి, మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి.
ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఒక అన్ఫెయిత్ఫుల్ అంటే అసలు ఎవరైతే మిమ్మల్ని మోసం చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలి అనుకుంటున్నారో అట్లాంటి మనుషుల మధ్య మీరు ఉన్నారు అని మీకైతే యూనివర్స్ చెప్తుందండి. సో మీకు కూడా తెలుస్తుందంట, వీళ్ళు మమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు మమ్మల్ని ఏదైనా అవసరాల కోసం, రిలేషన్షిప్లోనైతే మనీ కోసం కానీ, లేదా ఏదైతే మీ అవసరాల కోసం కానీ ఇట్లా మిమ్మల్ని వాడుకుంటున్నారు అని అయితే యూనివర్స్ చెప్తుంది. అండ్ సో దీని నుంచి ఎలా బయటపడాలి అనేది కూడా యూనివర్స్ ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తుంది, చూద్దాం. అండ్ జాబ్, కెరియర్, బిజినెస్ ఇట్లాంటి వాటిలో చూసినట్లయితే అక్కడ కూడా మిమ్మల్ని ఏంటంటే మీ చేత వర్క్ చేయించుకోవాలనో, లేకపోతే మిమ్మల్ని అక్కడే ఉంచేయాలనో, లేకపోతే మిమ్మల్ని తొక్కేయాలనో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం జరుగుతుంది. ఫైనాన్షియల్గా మీ డబ్బుల విషయంలో కూడా మిమ్మల్ని వాడుకోవటానికి ఈ పర్సన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని మీ తెగ ట్రై చేస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో తొందరలోనే హీల్ అవుతాయంట మీ ప్రాబ్లమ్స్. అయితే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఈ పర్సన్ మమ్మల్ని రియల్గా ఇష్టపడట్లేదు, లేకపోతే ఇక్కడ నాకు నా యొక్క జాబ్లో అయితే నేను ఏదైతే చేస్తున్నానో వాటిలో ఖచ్చితంగా అప్రిషియేషన్ నాకు రియల్గా జరగట్లేదు, వీళ్ళందరూ అన్ఫెయిర్గా ఉన్నారు, నా టాలెంట్ని గుర్తించట్లేదు, ఇట్లాంటివి ఏవైతే అనుకుంటున్నారో వాటి నుంచి మీరు బయటపడతారు. మీ యొక్క ఆలోచనలతో మీ మీరు ఎలా అయితే ఆలోచిస్తారో అట్లాంటిగా ఆలోచించే వ్యక్తులు మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అది హీల్ అవుతుంది. అంటే ఆల్రెడీ చెప్పాం, మీ మ్యానిపులేట్ చేసేవాళ్ళు, అన్ఫెయిర్గా ఉన్న వాళ్ళు మీ చుట్టూ ఉన్నారు. అట్లాంటి పర్సన్ నుంచి మీరు, అట్లాంటి వ్యక్తుల నుంచి మీరు బయటపడాలి అని మీరు కోరుకుంటున్నారు. సో ఎవరైతే ఇట్లాంటి ప్రాబ్లంతో మీరు సఫర్ అవుతున్నారో వారందరికీ కూడా మీ యొక్క ప్రాబ్లం అనేది తీరబోతుంది. మీ ఆలోచనలకు, మీ ఏదైతే మీ యొక్క వ్యక్తిత్వానికి దగ్గరగా ఉండే పర్సన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి అట్మాస్ఫియర్ అంటే ఒక జాబు, బిజినెస్ ఇట్లాంటి వాటిలో అయితే అట్లాంటి చుట్టూ మీ కోరుకున్న అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకునే విధంగా మీకు సిచ్యువేషన్స్ అయితే మీకు ఎదురవబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే మీరు కూడా ఆలోచిస్తారంటే నా లైఫ్లో నేను ఎలా ప్రోగ్రెసివ్గా, ఎలా మంచిగా స్టెప్ బై స్టెప్ ఎదగాలి, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా సరే నేను స్టెప్ బై స్టెప్ ఎట్లా ముందుకెళ్ళాలి, నా కెరియర్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, లేదా రిలేషన్షిప్స్ని ఇప్పుడున్న రిలేషన్షిప్స్ నాకు సరిగా లేదు, లేకపోతే కొత్త రిలేషన్షిప్స్ నా లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నాయి, వాటిలో నేను ఎలా ప్రోగ్రెసివ్గా ఉండాలి, వాటిలో నేను ఎట్లా నేను రియాక్ట్ అవ్వాలి, ఇలా అన్నమాట. ప్రతిదీ ఎవరి ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది, ఎవరు ఏ దేనికోసం అయితే చూస్తున్నారో ఆ విధమైన ఒక ప్రోగ్రెసివ్గా మీరు మీ లైఫ్ను అయితే చేంజ్ అవ్వబోతుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ దానికి మీరు మీ ఆలోచనలను జత చేస్తారంట. అంటే ఏదో మార్పులు ఆటోమేటిక్గా జరిగిపోవడం కాదండి ఇక్కడ, జస్ట్ మీరు మీ ఆలోచనలను చక్కగా ఆచరణ రూపంలో పెడతారు. నేను ఇట్లా ఉండాలి కాబట్టి, అంటే మీరు ఒక ప్లేస్లో మీకు ఒక టార్గెట్ ఉంది, నేను పలానా ప్లేస్కి వెళ్ళాలి, ఇప్పుడు బస్ స్టాండ్కి నేను వెళ్ళాలి అని నేను అనుకుంటున్నప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళే దారిలోనే నేను వెళ్ళాలి, అంతేకాని నేను రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలోకి వెళ్తే అక్కడ బస్ స్టాండ్ రాకపోవచ్చు, ఆ దారి వేరే అయ్యి ఉండొచ్చు. అట్లా నేను ఏ దారిలో వెళ్ళాలి అని మీకు ఆలోచన ఉంది, మీ ఆలోచనతోనే మీరు ప్రోగ్రెసివ్ రిజల్ట్ని అయితే చూస్తారు. అది జాబ్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, అండ్ రిలేషన్షిప్స్లో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడానండి. అంటే మీ మనీని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారో అక్కడ దాన్ని ఇన్వెస్ట్ చేయగలుగుతారు, అక్కడే మీరు మంచి రిజల్ట్ని తీసుకోగలుగుతారు అని అయితే యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా యూనివర్స్ ఏం చెప్తుందంటే, ఇదే ఏదైతే ప్రోగ్రెసివ్ రిజల్ట్ అన్నదో, ప్రోగ్రెసివ్గా మీరు ముందుకెళ్తారో అన్నదో, అక్కడే మీరు గ్రౌండ్ లెవెల్ నుంచి, అంటే మీరు బేస్మెంట్ స్టేజ్ నుంచి చక్కగా సెక్యూర్డ్గా మీ ప్రతి మూమెంట్ ఉంటుందంట. అంటే రిలేషన్షిప్స్ అనుకుందాం, రిలేషన్షిప్లోనైతే గ్రౌండ్ లెవెల్ నుంచి మీరు చక్కగా రిలేషన్షిప్స్ని ఇప్పుడే న్యూగా బిగిన్ చేస్తూ ఒక మంచి స్ట్రాంగ్ బాండింగ్ అనేది మీ మధ్య పెట్టుకుంటారంట. అదే జాబ్, కెరియర్, బిజినెస్ ఇట్లాంటి వాటిలో కూడా ఎలా ఉంటుందంటే, మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా మీరు మీ ప్రతి పనిని కూడా చాలా చాలా బేస్మెంట్ నుంచి ప్రతిదీ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి చేసుకుంటూ మీకంటూ ఒక ఈ పర్సన్ చాలా రోజుల నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నారు, లేదా ఈ పర్సన్కి బిజినెస్లో మంచి పట్టు ఉంది, ఎందుకంటే వాళ్ళు గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ చేశారు, వాళ్ళకి దాని తాలూకా లోటుపాట్లు తెలుస్తాయి. అలాగే జాబ్లోనైనా అంతే, ఈ పర్సన్ మంచి టాలెంటెడ్, గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ చేస్తారు, వీరికి ప్రతిదీ గ్రౌండ్ లెవెల్ నుంచి తెలుసు అన్నట్లు మీ మీకు ఆ విధమైన సపోర్ట్ దొరుకుతుంది. మీరు ఆ విధంగా ప్రతిదాన్ని కూడా అరేంజ్ చేసుకోగలుగుతారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి అని. అండ్ ఇంకా ఈ ఈ క్రమంలోనే మీరు ఎలా ఉంటారంటే డేరింగ్ డెసిషన్స్ తీసుకుంటారు. అండ్ మిమ్మ మీ తీసుకునే డేరింగ్ డెసిషన్స్తో అందరినీ మీ వైపుకే అట్రాక్ట్ చేసుకోగలరు. ఒక చార్మింగ్ పర్సనాలిటీతో, అంటే అది ఎలా వస్తుందండి, తెలివితో వస్తుంది, మీ యొక్క మెయింటెనెన్స్తో వస్తుంది అట్లా అన్నమాట. డేరింగ్ డెసిషన్స్ అంటే మంచి ఎలా ఏది ఎలా జరుగుతున్నా కూడా మీ యొక్క లైఫ్కి సంబంధించి మీరు ఒక ధైర్యవంతమైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అండ్ ఆ ధైర్యాన్ని ఎలా ఉంటుంది, అది రిలేషన్షిప్స్లోనైనా మీకు ఏ రిలేషన్షిప్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళని ధైర్యంగా మీరు డెసిషన్ తీసుకుంటారంట, మీ పార్ట్నర్ కోసం కానీ, మీ రిలేషన్స్ కోసం కానీ, ఏదైనా. అండ్ దానికి మీ వాళ్ళు కూడా ఆహా మా కోసం ఇట్లాంటి ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు, అని చెప్పి మీ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే అంత ధైర్యాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు అందరినీ అట్రాక్ట్ చేయగలిగినట్లు మీ యొక్క పర్సనాలిటీ అనేది మంచిగా అలా ఉంటుంది. మీ పర్సనాలిటీ మంచిగా అలా డెవలప్ అవుతుంది, అట్లా అట్రాక్ట్ చేయగలుగుతారు అందరినీ కూడా. అది కూడా మీకు ఎలా ఉంటుందంటే హ్యాపీనెస్ ఇస్తుంది అని చెప్తుంది యూనివర్స్. సో ఏదైతే మ్యానిపులేషన్స్, అన్ఫెయిర్ పర్సన్స్ ఉన్నారో అక్కడ నుంచి నెమ్మ నెమ్మదిగా మీరు మిమ్మల్ని మీరు రియలైజేషన్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మీ ప్రతి స్టెప్ని ముందుకు ముందుకు వేసుకుంటూ వెళ్తారు అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా ఉందంటే ప్రతి విషయంలోనూ కూడా మీ యొక్క ఇక్కడ చెప్పాం మనం అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. అట్రాక్షన్ ఎప్పుడు వస్తుందంటే మంచి చరిష్మాని మెయింటైన్ చేస్తారంట. అండ్ మంచిగా ఎలా అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో రిలేషన్షిప్స్ కానీ, జాబ్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ ఒక స్టెబిలిటీని, ఒక మంచి పట్టుని మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో అట్లాగనే మీ మీ దగ్గరికి వచ్చే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆ విధంగానే పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే, పలానా పర్సన్ దగ్గరికి వెళ్తే మనకు మంచి హ్యాపీనెస్ దొరుకుతుంది రిలేషన్షిప్స్లో, మంచిగా వాళ్ళు మన మన ప్రాబ్లమ్ని క్లియర్ చేయగలుగుతారు, లేదా మంచి సజెషన్ ఇవ్వగలుగుతారు ఇట్లా అనమాట. లేదు జాబ్లోని బిజినెస్లోనైతే పలానా పర్సన్ అయితే మనకి మంచి సజెషన్స్ దొరుకుతాయి వాళ్ళ బిజినెస్ గురించి. సో చార్మింగ్ పర్సనాలిటీతో మీరు అంటే పర్సనాలిటీ ఒక్కటే కాదండి, తెలివితేటలతో మీరు ప్రతి దాన్ని కూడా మీరు మీ వైపుకి అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. సిచ్యువేషన్స్ను కూడా అంటే మీ కంట్రోల్లో ఉంచుకోగలుగుతారు గలుగుతారు. అది రిలేషన్షిప్స్లో అయినా, కెరియర్లో అయినా, బిజినెస్లో అయినా, దేనిలోనైనా కూడా ఇట్లానే ఉంటుందండి. అంటే ప్రతి దాన్ని కూడా మీకు అందులో గ్రిప్ అనేది తెచ్చేసుకుంటారు. దాంట్లో గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ చేస్తారని నేను ముందే చెప్పాను. ఏ విషయంలోనైనా కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి ఉంటారు, సెక్యూర్డ్గా ఉంటారు, ప్రోగ్రెసివ్గా ఉంటారు. సో అట్లాంటప్పుడు ఎలా ఉంటుంది, మీ మొత్తం అంతా కంట్రోల్ అంతా మీ చేతిలో ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏ విషయం కావాలన్నా కూడా అందరూ మీ వైపుకే రావాలి కదండి, మీ దగ్గరే సజెషన్ తీసుకోవాలి. ఏదో ఒక చిన్న ప్రాబ్లము, ఒకవేళ ఆఫీస్లోనే ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనుకో, మొత్తం నాలెడ్జ్ మీ దగ్గర ఉన్నప్పుడు దాని సొల్యూషన్ కూడా మీ దగ్గరే ఉంటుంది అన్నట్లు ఉంటుంది. అలా అన్నమాట. ప్రతిదాన్ని కూడా మీరు గ్రిప్లో పెట్టుకోగలుగుతారు, అంతా సిచ్యువేషన్ని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, మీ చేతిలో హోల్డ్ చేసుకోగలుగుతారు. అలాంటి తెలివితేటలు మీరు డెవలప్ చేసుకోగలుగుతారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా, చేంజెస్ అన్నీ కూడా జరుగుతాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. వీటిలో మీకు ఏది కనెక్ట్ అవుతుందో, ఎట్లా అనిపిస్తుందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే కామెంట్ చేస్తుంటేనే నాకు తెలుస్తుంది, ఓకే దీనికి మీకు యూజ్ అవుతుంది, దీనికి మీకు రిలేటెడ్గా ఉంది రీడింగ్ అనేది నాకు అర్థమవుతుంది కదండి. సో ఎవరికైనా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నా, దీనికి కనెక్ట్ అవుతున్నా ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళు, చూస్తున్న వాళ్ళు, నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు అన్నీ చెప్పేసాం. యూనివర్స్ బాగా అసలు చాలా చాలా యూనివర్స్ మీకు ఫేవర్గా ఉందండి. దయచేసి ఎవరైతే రీడింగ్స్ని ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ కూడా మీకు వచ్చే ప్రతి ఆపర్చునిటీని కూడా మీరు బాధలోనే ఉండిపోతూ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వచ్చే ఆపర్చునిటీస్ని కానీ చుట్టూ మారుతున్న చేంజెస్ని కానీ అబ్జర్వ్ చేసుకోలేకపోతున్నారండి. నాకు పర్సనల్ రీడింగ్స్లో కూడా నాకు ఇదే అర్థమవుతుంది. ఎలా ఉంటుందంటే బాధే ఉంది, నాకు పెయినే ఉంది, నాకు డబ్బులు రావట్లేదు, లేదా నా రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయింది, నేను ఆ రీ ఆ బాధలోనే ఉన్నాను అంటున్నారు. కానీ మీరు బాధపడుతూ ఉంటే అసలు మీ చుట్టూ ఏదైతే ఆపర్చునిటీస్ ఏదైతే మీకు యూనివర్స్ ఇస్తుందో దాన్ని పట్టుకునేంత తెలివి మీకు ఉండదు. ఎందుకంటే మీ కాన్సన్ట్రేషన్ అంతా మీ పెయిన్ మీద ఉంటుంది, లేకపోతే మీ పర్సన్ మీద ఉంటుంది, లేకపోతే మీ ప్రాబ్లం మీద ఉండిపోతుంది. అప్పుడు చుట్టూ మంచి జరుగుతున్నా మీరు దాన్ని అబ్జర్వ్ చేసుకోలేరు. నేను ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే యూనివర్స్ అయితే ఇక్కడ మంచి రీడింగ్ ఇస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరు వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నారు కాబట్టే మీకు ఇంత మంచి రీడింగ్ అనేది వస్తుంది. సో నేను అందుకనే చెప్తున్నానండి, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇక్కడ యూనివర్స్ ఎంత చక్కగా రీడింగ్ని ఇస్తుందంటే అసలు అర్థం కావట్లేదు నాకు ఎంత ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నారు ఎవరో. కానీ మా లైఫ్లో ఎలాంటి చేంజెస్ కావాలి, మా లైఫ్లో ఇట్లాంటి మంచి మంచి ఇష్యూస్ జరగాలి అని ఎవరో అనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ అందరూ అనుకుంటున్నారు. యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది, మీకు ఫేవర్గా ఉంది. నేను అదే చెప్తున్నానండి, పదే పదే చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. మీ చుట్టూ మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తున్నా మీరు మీ పెయిన్లో నుంచి మీ బాధలో నుంచి బయటపడట్లేదు. మీకు మీ బాధ తప్ప యూనివర్స్ ఇచ్చే ఆఫర్స్ ఆపర్చునిటీస్ని మీరు యూటిలైజ్ చేసుకో ఉపయోగించుకోలేకపోతున్నారు. సో దాన్ని మీరు పక్కకి తో తోసి మీ లైఫ్లో ఏం కావాలో అది మీరు అసలు ఎలా ఎంత స్ట్రాంగ్ అవ్వాలో అది చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఎంపరర్ పవర్ చూపిస్తుంది. ఎంపరర్ అంటే తెలుసు కదండి, చక్రవర్తి, రాజు కాదు, కింగ్ కాదు, ఎంపరర్ని చూపిస్తుంది. ఎంపరర్ అంటే ఒక మహా చక్రవర్తి, ఒక సామ్రాజ్యానికి చక్రవర్తిని ఎంపరర్ అంటారు. అంటే సామ్రాజ్యం ఎలా అవుతుందండి? కొన్ని రాజ్యాలు అంటే కొంతమంది రాజులు అందరినీ పాలించే వ్యక్తిని చక్రవర్తి అంటారు. అంటే ఒక కొన్ని కొన్ని రాజ్యాలు అంటే మీ చేతి కిందే మొత్తం అన్నీ ఉంటాయి, ఫైనల్ డెసిషన్స్ మీవే, ప్రతి దానికి మీరే హెడ్ ఆఫ్ the department లాగా ఉంటారు. ఏది జరుగుతున్నా మీ దగ్గరికే రావాలి. అది రిలేషన్ష రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, ఏదైనా కూడానండి. నేను ఇక్కడ మీకు అదే చెప్పాను, మొత్తం కంట్రోల్ అంతా మీ చేతిలోనే ఉంటుందని ఇక్కడ చెప్పాను. ఇక్కడ యూనివర్స్ ఇచ్చింది. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి వండర్స్ అయితే చూస్తారు. ఎవరైతే రీడింగ్ని ఫాలో అవుతారో వాళ్ళకి మాత్రమే. అంటే చెప్పేసిందంతా వినేసేసి మీకు వచ్చిన ఆపర్చునిటీ చచ్చబ్బేబేబే ఇది చిన్న ఆపర్చునిటీ, ఇక్కడ స్టార్టింగ్లోనే చెప్పాను మ్యానిపులేట్ చేసే వాళ్ళు ఉంటారు. చిన్న గ్రౌండ్ లెవెల్ నుంచి చిన్న సున్నితమైన ప్లేస్ నుంచి మీరు బై పైకి ఎదుగుతారు అని చెప్తున్నారు. చిన్న దగ్గర నుంచి స్టార్ట్ చేయకుండా ఒకేసారి మేము పై మెట్టు మీదకి ఎక్కుతామంటే అవ్వదు కదండి. ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ మెట్ స్టెప్ నుంచి ఎదగాలి. అది అంటే చిన్న ఆపర్చునిటీ అని మీకు ఈరోజు అనిపించవచ్చు, అదే ఒక పెద్ద ఆపర్చునిటీగా పెద్ద సక్సెస్గా మీకు కన్వర్ట్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుంది. సో అర్థం చేసుకుని ప్రతిదాన్ని కూడా మీరు హ్యాండిల్ చేయగలిగిన శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి కాబట్టే యూనివర్స్ మీకు అది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది కూడా మీరు గమనించుకోవాలి. అందరికీ ఇవ్వదు యూనివర్స్, ఎందుకంటే ఆ యొక్క కేపబిలిటీ ఎవరికైతే ఉంటుందో, ఆ శక్తి ఎవరికైతే ఉంటుందో, ఆ సామర్థ్యం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే ఆ ఆపర్చునిటీస్ అనేవి కూడా అందుతాయి. మీలో ఎంపరర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఖచ్చితంగా చెప్తుంది యూనివర్స్. మీదే ఫైనల్ డెసిషన్ అవుతుంది. మీరు ప్రతి దాన్ని కూడా హ్యాండిల్ చేసుకోగలిగిన కేపబిలిటీ ఉంటుంది. డబ్బులు మీ చేతి మించే కిందకి వెళ్ళే ఇది ఉంటుంది. అండ్ రిలేషన్షిప్స్లో కూడా మీరు అందరినీ కూడా ఎలా అంటే కంట్రోల్ చేసే విధంగా, అంటే మీ మాటే పై చెయ్యి, నా మాటే శాసనం అన్నట్టు ఉన్నట్టు అలాగా మీ మాటే ప్రతి దాంట్లో కూడా నెగ్గుకొస్తుంది. అంటే ఫైనల్గా వాళ్ళు ఏదో డెసిషన్ తీసుకుంటారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇలా తీసుకు తీసుకున్నా కూడా పలానా పర్సన్ అడగాలి, మిమ్మల్ని అడగాలి, అడిగిన తర్వాత అది డే ఫైనల్ చేద్దాం అన్నట్లు ప్రతి దానికి మీరే ముందుండి నడిపించవలసిన ఇదైతే ఉంటుంది అని చెప్తుంది అండి యూనివర్స్. అండ్ ఇంకా ఇక్కడ ఎలా చెప్తుందంటే, ఏదైతే బాధ పెట్టే విషయాలు కానీ, ఏదైతే ఇబ్బంది పరిచే విషయాలు కానీ మీ మీ లైఫ్లో జరిగాయో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఆ బాధ అంతా కూడా ఎలా ఉంటుందంటే, మీరు ఇప్పుడు ఒక స్ట్రాంగ్ పర్సన్గా, ఒక మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిగా, ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, దాన్ని క్రియేట్ చేసే వాళ్ళు కానీ ఆ సిచ్యువేషన్స్ కానీ మిమ్మల్ని చూసి భయపడిపోయే విధంగా, అర్రే మేము ఇదే అనుకున్నాం, ఇట్లా దాని నుంచి మేము బయట పడిపో పడిపోయాము అని మీరు అనుకుంటారు. కానీ వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎవరైతే మిమ్మల్ని మోటివేట్ చేసే, ఎవరైతే మిమ్మల్ని టార్గెట్ చేశారో, ఎవరైతే లేకపోతే మిమ్మల్ని అంత తక్కువ అంచనా అన్నమాట, ఈ పర్సన్ ఏమీ చేయలేరు, ఈ పర్సన్ ఎందుకు పనికిరారా అని ఎవరైతే అన్నారో అట్లాంటి వాళ్ళందరికీ ఈరోజు ఎలా ఉంటుందంటే, ఈ సిచ్యువేషన్స్ అన్నీ జరిగినప్పుడు వాళ్ళకు ఒక హార్ట్ బ్రేక్ బ్రేకేజెస్ కింద ఉంటుంది. ఎలా అంటే, అమ్మో ఇంత స్టేజ్కి వీళ్ళు వెళ్ళిపోయారా, అమ్మో ఇంత చురుగ్గా వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారా, నేను అనుకున్నాను ఇట్లా ఇదంతా జరగదు, వీళ్ళ లైఫ్లో అసలు ఏమి సాధించలేరు, వీళ్ళ మ్యానిపులేట్, ఆల్రెడీ నేను చెప్పాను ఇక్కడ మ్యానిపులేట్ చేసే వ్యక్తులు మీ చు మీ లైఫ్లో ఉన్నారు. ఆ మ్యానిపులేట్ చేసే వ్యక్తుల గురించి, ఆ అన్ఫేర్ వ్యక్తుల గురించే యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే నిజం అనేది బయటపడుతుందంట. మీలో ఎంత టాలెంట్ ఉంది, మీరు వాళ్ళకి ఎంత priority once upon a time ఎంత ప్రయారిటీ ఇచ్చారు, అది ఇప్పుడు వాళ్ళు పోగొట్టుకున్నాక వాళ్ళ స్టేజ్ ఎలా ఉంటుందంటే మొత్తం వాళ్ళ ఆశలన్నీ కుప్పకూలిపోయినాయి. వాళ్ళు మీ మీద ఏదో చేద్దాము, లేకపోతే మిమ్మల్ని వశపరుచుకుని, లేకపోతే మిమ్మల్ని వాళ్ళ చేతిలో పెట్టుకుని మీ మనీని కానీ మీ యొక్క ఎమోషన్స్ని కానీ వాడుకుందాము, లేకపోతే మీ వర్క్ని కానీ వాడుకుందాము అని అనుకున్నారో అదంతా ఇప్పుడు వాళ్ళకి చాలా చాలా బాధనిచ్చేసింది. అదంతా కుప్ప కూలిపోయింది. ఎందుకంటే ఇక మీరు తెలివితే యూనివర్స్ ఏం సజెషన్స్ ఇచ్చిందో వాటిని అన్నింటినీ మీరు ఫాలో అవుతూ ముందుకు వెళ్ళిపోతారు. ఈ అన్ఫేర్ పర్సన్స్ చేతిలో ఇంతకుముందు ఇరుక్కుపోయి మీరు పడినవన్నీ బాధలేనని చెప్తుంది యూనివర్స్. సో అది కరెక్టో రాంగో నాకు కూడా మీరు చెప్తేనే తెలుస్తుంది. ఎందుకంటే రీడింగ్ చూపించేదాన్ని అనాలిసిస్ చేసి నేను మీకు చెప్తున్నాను. మీరు మరి దానికి అవునా కాదా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే ఇట్లా చెప్తుంది కదా యూనివర్స్, దానికి మీరు రియాక్ట్ అవుతున్నారు, మీకు రెజనేట్ అవుతుంది, మీకు కనెక్ట్ అవుతుంది అయితే చెప్పండి. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఏదైతే అనుకున్నారో అదంతా ఒక్కసారి తారుమారు అయిపోయింది, తలకిందులుగా అయిపోయింది. మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేద్దాం, మీ దగ్గర ఉన్నదంతా లాగేద్దాం, లేకపోతే మిమ్మల్ని ఏడిపించ ఆ మ్యానిపులేషన్స్లోనే మిమ్మల్ని ఏడిపించేద్దాం, లేకపోతే ఆ ఎమోషనల్ బాండింగ్లోనే మిమ్మల్ని కుప్పకూల్చేద్దాం ఇట్లా అనుకున్నారు, లేదా అన్ఫెయిర్గా మీ దగ్గర ఏదేదో చేద్దామని అనుకున్నారో అదంతా వాళ్ళకి ఒక్కసారి దెబ్బ అయిపోయి కింద పడిపోయినట్లు అనిపించింది, అనిపిస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళ లైఫ్లో జరుగుతున్నాయి. ఎందుకంటే మనల్ని ఎవరైతే మా టార్గెట్ చేసుకుంటూ మనల్ని ఎవరైతే మ్యానిపులేట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా దగ్గరున్నా ఎప్పుడు వాళ్ళ అబ్జర్వేషన్ అనేది మన మీద ఉంటుందండి. సో మనం ఏ స్టెప్ వేస్తున్నాం అనేది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏమనుకుంటారంటే పరాగ్గా వీళ్ళు ఈ బాధలోనే ఉండిపోతారు తప్ప బయటికి రాలేరు అన్నట్లు వాళ్ళ ఆలోచన ఉంటుంది. కానీ యూనివర్స్ ఇచ్చే సపోర్ట్తో మనం ఎప్పుడైతే బయట పడతామో ఆటోమేటిక్గా ఎవ్వరు ఊహించని వండర్స్. నేను ఆల్రెడీ చెప్తున్నాను, పర్సనల్ లైఫ్లో పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళకి అసలు చెప్పలేని మంచి మంచి సిచ్యువేషన్స్ అయితే వాళ్ళ లైఫ్లో జరుగుతున్నాయి. ఇప్పటి వరకు వాళ్ళు ఎలా అయితే బాధ పెయిన్ అనుభవిస్తున్నారో వాటి నుంచి అసలు అనుకోకుండా బయటపడిపోతున్నారు. అట్లాంటి ఫీడ్బ్యాక్స్ నాకు వస్తున్నాయని చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళని వాళ్ళు రియలైజ్ అవుతున్నారో, వాళ్ళని వాళ్ళు మోటివేట్ చేసుకుంటున్నారో ఆటోమేటిక్గా ఏదో ఒక ఛాన్స్ని వాళ్ళు పట్టుతున్నారు. చక్కగా వాళ్ళ ఉన్న సిచ్యువేషన్స్ నుంచి బయటపడిపోతున్నారండి. నాకు అవే చెప్తున్నారు, చాలా హ్యాపీగా ఉంటుంది. నేను కూడా వాళ్ళకి కొంతవరకు యూనివర్స్కి ఎలా కనెక్ట్ అవ్వాలి, లేదా ఎట్లా వాళ్ళకి మీరు ఈ విషయంలో నుంచి ఎలా బయటపడాలి అని మోటివేషన్ అయితే చెప్తాను. వాళ్ళు సజెషన్ అడుగుతారు, చెప్తాను ఖచ్చితంగా. అది ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ కూడా అసలు సూపర్ సూపర్ లైఫ్ అయితే సూపర్ సూపర్ సక్సెస్. అంటే కొంత పెయిన్ బాధ ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు అదే పెయిన్ని క్యారీ చేస్తారు. రీడింగ్స్ పర్సనల్ రీడింగ్స్ తీసుకున్నాక పెయిన్ అక్కడితో కట్ ఆఫ్ చేస్తున్నారండి. చాలా చాలా thanks చెప్పాలి వాళ్ళకి కూడా. ఎందుకంటే ఆ రీడింగ్ని మంచిగా తీసుకుంటున్నారు అండ్ నేను ఇచ్చే సజెషన్స్ని కూడా తీసుకుంటున్నారు. ఆ పెయిన్ ఉన్న ఎవరికి ఉండదండి, మోసపోయిన తర్వాత బాధ అనేది అందరికీ ఉంటుంది. ఆ బాధని కరెక్ట్గా ఇంకా అదే బాధని ఇంకా రోజంతా క్యారీ చేయకుండా తగ్గించుకుంటున్నారు. నిమ్మ నెమ్మదిగా నిమ్మ నెమ్మది గ్రాడ్యువల్గా తగ్గించుకోవడం, గ్రాడ్యువల్గా వెనక్కి నెట్టడం, ఇట్లా సక్సెస్ వైపుకు వెళ్ళడం వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. అండ్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ వస్తాయి. అండ్ రీడింగ్ చేయించుకున్నందుకు వాళ్ళు చెప్తే ఫీడ్బ్యాక్ వింటే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుందండి, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు కూడా నేను అదే చెప్తున్నాను, ఎవరైతే ఈ రీడింగ్స్ చూస్తున్నారో ఫాలో అవుతున్నారో మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఈ సజెషన్స్ అన్నిటినీ కూడా మీరు ఫాలో అవ్వండి, మీరు మంచిగా తీసుకోండి యూనివర్స్ ఇచ్చేది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే చక్కగా సక్సెస్ఫుల్ లైఫ్ని చూస్తారంట. మీ వాళ్ళు ఎలా ఎంత బ్యాడ్ సిచ్యువేషన్స్ని పెయిన్ ఫీల్ అవుతారో ఈ అన్ మ్యానిపులేషన్స్ చేసే వ్యక్తులు మీరు అంత సక్సెస్ని చూస్తారు, ఎప్పుడు చూస్తారు. ఎందుకంటే చక్రవర్తి సక్సెస్నే చూస్తారు, చక్రవర్తి గెలుపునే చూస్తారు. మీకు ఇక్కడ చెప్తున్న the universe మీరు ఒక ఎంపరర్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు అని. ఎంపరర్ పొజిషన్లోకి వెళ్తున్నారు అన్నప్పుడు సక్సెస్ కాకుండా ఫెయిల్యూర్స్ని ఎలా చూస్తారండి? ఆ ఫెయిల్యూర్ చూసిన వాళ్ళు అసలు కింగ్ కూడా అవ్వలేరు, అసలు ఒక విన్నర్గా కూడా ఉండలేరు. విన్నర్గా లేని పర్సన్ ఎంపరర్ పొజిషన్కి వెళ్ళరు కదా. ఎప్పుడైతే అన్నిట్లో విన్ అవుతారో, ఎప్పుడైతే ఒక మంచి మైండ్ సెట్తో ఉంటారో, ఎప్పుడైతే స్టేబుల్గా ఉంటారో, అందరినీ కంట్రోల్ చేసే పవర్స్ ఎప్పుడైతే సంపాదించుకుంటారో, అండ్ ఎప్పుడైతే ప్రతి సిచ్యువేషన్ని వాళ్ళు హ్యాండిల్ చేసే విధంగా వాళ్ళ చేతిలోకి అన్నీ తెచ్చుకోగలుగుతారో అప్పుడే ఎంపరర్ పొజిషన్కి వెళ్తారు. సో ఎంపరర్ పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందంటే మీ పొజిషన్ ఇక్కడ సక్సెస్ఫుల్ లైఫ్ని మీ మైండ్లో మీరు ఏదైతే నాకు అలాంటి లైఫ్ కావాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అలా పాస్ట్లో మీరు ఏదైతే నాకు అలాంటి లైఫ్ కావాలి, ఒక మనీ ఫ్లో అవుతూ ఉంటుంది, అండ్ రిలేషన్షిప్స్లో ఒక అఫెక్షన్ లవ్ ఫ్లో అవుతూ ఉంటుంది, అండ్ హెల్త్ మంచిగా ఉంటుంది, అండ్ ఫైనాన్షియల్గా చక్కగా సెటిల్ అవుతారు, అండ్ బిజినెస్ అయితే బిజినెస్ హ్యాపీగా ఉంటుంది, అండ్ జాబ్ అయితే జాబ్లో మంచిగా సెటిల్ అవుతారు. అంతా కూడా చాలా చాలా ఒక పట్టు అనేది మీ చేతికి వస్తుంది. అదే విధంగా సక్సెస్ని చూ చూడటం, దానిని ఎంజాయ్ చేయడం కూడా జరుగుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా మీరు చూడగలుగుతారు. ఈ ఈ సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు కూడా ఎవరైతే మిమ్మల్ని మ్యానిపులేట్ చేద్దాము, ఎవరైతే మీకు మీతో అన్ఫెయిత్ఫుల్గా ఉన్నారో ఆ పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి వద్దామని చూస్తారట. మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు, మీతో డిసగ్రిమెంట్స్ పెట్టుకుంటారు, మీతో క్లాషెస్ పెట్టుకుంటారు. ఇట్లాంటివన్నీ కూడా చేయడానికైతే చూస్తారు. సో that జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. ఎందుకంటే అది ఎలాగో జరుగుతుందండి. మీరు వాళ్ళని వదిలేసినా అట్లాంటి పర్సన్స్ని మీరు వీళ్ళు నన్ను మోసం చేశారు, లేకపోతే వీళ్ళు నన్ను ప్రతి విషయంలో డిమోటివేట్ చేశారు, లేకపోతే నా మనీని తీసేసుకున్నారు, లేకపోతే నా ఎమోషన్స్తో ఆడుకున్నారని మీరు వాళ్ళని నెగ్లెక్ట్ చేసి వదిలేసి మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నా వాళ్ళు సమయం చూసుకుని, సందర్భం చూసుకుని మీ దగ్గర బాగా అన్నీ అమ్మ అనుకూలంగా ఉన్న సిచ్యువేషన్లో మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవుదాము, లేకపోతే మీ మనశ్శాంతిని చెడగొడదాము అన్నట్లు ప్రతి దాంట్లోనూ కూడా వాళ్ళు వేలు పెట్టాలని చూస్తారంట. మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుని వెళ్తుంటే ఆ డెసిషన్ కరెక్ట్ కాదు, నువ్వు అది చెయ్యొద్దు అన్నట్లు ఒకటి పెడతారు. క్లాషెస్ వస్తాయి మీకు వాళ్ళకి మధ్య ఒపీనియన్స్లో క్లాషెస్ వస్తాయి. లేకపోతే అంతేనండి, మీరు ఏది చేస్తున్నా వాళ్ళకి నచ్చదు, ఎందుకంటే మీరు సక్సెస్ పొందేస్తున్నారు కాబట్టి, మళ్ళీ వాళ్ళని పట్టించుకోవట్లేదు కాబట్టి, వాళ్ళకంటే ముందుకు వెళ్ళిపోతున్నారు కాబట్టి, వాళ్ళ ప్రయారిటీ తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళకి ప్రతి విషయంలోనూ క్లాష్ పెట్టుకుందాం అని చూస్తారంట. అండ్ మీరు ఏదైనా ఒక విషయంలో మీరు ఇప్పుడు ఒక మంచి మీకు బాగా మనీ వచ్చిందండి, సరే మీరు ఇంకా మీ మీ ఫ్యామిలీ కోసం మీ పిల్లల కోసం ఒక మంచి విల్లా కొందాం అనుకుని మీరు చక్కగా ఇన్వెస్ట్ చేయగలిగిన పొజిషన్కి వెళ్ళారు, మంచిగా డబ్బులు సంపాదించుకున్నారు, ఆ పొజిషన్కి మీరు వెళ్ళారు. కానీ వాళ్ళు ఏం చెప్తారు, అసలు కొనొద్దు, దాని మీద ఇన్వెస్ట్ చేయొద్దు, నువ్వు అసలు అలా చేయడం నాకు ఇష్టం లేదు. వాళ్ళ ఇష్టాయిష్టాలతోని మీకు పని ఉందా లేదా అనేది పక్కన, కానీ వాళ్ళు ఆ మంచి పనికి కూడా యాక్సెప్టెన్సీ ఇవ్వరు అని యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మళ్ళీ రిటర్న్గా వచ్చే ఛాన్స్, అంటే వాళ్ళు ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం, డిసగ్రిమెంట్స్ ఇవ్వడం, క్లాషెస్ ఇవ్వడం, ఇట్లాంటివి కూడా జరుగుతాయి. సో జరుగుతాయి అని ఎందుకు చెప్తుంది అంటే యూనివర్స్ ఆ టైంలో మీరు ఎలా ఉండాలి, మీరు ఎంత స్టేబుల్గా ఉండాలి, ఆ వాళ్ళు చేసే క్లాషెస్ కానీ వాళ్ళు చెప్పే డిసగ్రిమెంట్స్ కానీ మీరు భయపడకుండా మీరు ఎలా స్ట్రాంగ్ పర్సన్లా ఉండాలి అనేది ముందే చెప్పేస్తుంది. సో ఏదైతే ఇస్తుందో యూనివర్స్ దాన్ని మీరు తీసుకుని ప్రతి దాన్ని కూడా మీరు చక్కగా ముందే మీరు అప్లై చేసుకోవాలి మీ లైఫ్లో అనేది యూనివర్స్ థాట్. అండ్ ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇంకా నేను నెగ్లెక్ట్ చేయకూడదు, నేను ప్రతి విషయంలోనూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళెందుకు అసలు నాకు చెప్పాలి, నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నాను, నేను నా సెల్ఫ్ ఏదైతే చెప్తుందో దాన్నే వింటాను. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే నేను ప్రతిదాన్ని ఇండిపెండెంట్గానే నేను డెసిషన్స్ తీసుకుంటాను. నేను ప్రతి విషయంలోనూ కూడా పక్కన వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ కంటే నాకు నేను ఫస్ట్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే నాకంటే ఎవరు మన ఈవెన్ మన పేరెంట్స్ మన గురించి మంచిగా ఆలోచించగలుగుతారండి. పేరెంట్స్ తర్వాత ఎవరు ఆలోచించగలుగుతారంటే ఏ వ్యక్తి గురించి ఆ వ్యక్తి మాత్రమే, ఎవరి గురించి మన గురించి మనము మాత్రమే. మనకి ఏ టైంలో ఆకలేస్తుందో అది మనకి మాత్రమే తెలుస్తుంది, మనకి ఏ టైంలో బాధ వేస్తుందో అది మనకి మాత్రమే తెలుస్తుంది. మనం బాధపడుతున్నాము అని పక్క వాళ్ళకి చెప్పినా ఓదారుస్తారు, ఎవరైనా మన వెల్ విషర్స్ ఉంటే ఓదార్చగలుగుతారు, కానీ మన బాధను వాళ్ళు తీసుకోరు కదా, మన పెయిన్ని వాళ్ళు తీసుకోరు కదా. సో ఆ రియలైజేషన్ అనేది మీకు వస్తుంది. సో ఇక్కడ నేనేం చెయ్యాలి, వీళ్ళందరూ ఇక్కడ ఎవరైతే అన్ఫెయిర్ పర్సన్స్ ఉన్నారో, అన్ఫెయిత్ఫుల్ పర్సన్స్ ఉన్నారో, మ్యానిపులేటర్స్ ఉన్నారో వాళ్ళు చెప్పేది నాకు అవసరం లేదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను చక్కగా ముందుకు తీసుకువెళ్ళగలగాలి. నేను ఫస్ట్ అది చెయ్యాలి అంటే నన్ను నేను ప్రేమించుకోవడం, నన్ను నేను అభిమానించుకోవడం నేను చెయ్యాలి అనే ఒక థాట్ అయితే మీలో వస్తుందంట.
సో మీరు ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇలాగా మిమ్మల్ని అన్ఫెయిర్గా చే చేయడానికి లేకపోతే మ్యానిపులేట్ చేయడానికి చూసే పర్సన్స్ అయితే మీ పక్కనే ఉంటారు. అట్లాంటి వాళ్ళు మీరు బాగా మంచిగా హై పొజిషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ నిజ స్వరూపాలు బయట పెడతారు. ఆ టైంలో మీ మనశ్శాంతిని చెడగొట్టాలని లేకపోతే మిమ్మల్ని పడేసేయాలని ఇట్లాంటివి ఏదో ఒకటి ఫైనాన్షియల్గా కానీ మెంటల్గా కానీ మీ ఎమోషన్స్తో కానీ వాళ్ళు కొంతవరకు మిమ్మల్ని పట్టుకొని బంధించాలి అన్నట్లు, అంటే వాళ్ళ చేతుల్లో పెట్టుకోవాలి, వాళ్ళ ఆటలు సాగించుకోవాలి అన్నట్లు వాళ్ళ ఆలోచనలు అయితే ఉంటాయి. సో that మీరు అప్పుడు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క ఆలోచనలు మార్చొద్దు, మార్చరు అని కూడా చెప్తుంది. ఎందుకంటే యూనివర్స్ ఇచ్చిందంటే మీ ఆలోచన ఆ విధంగానే ఉంటుంది. ఎలా ఉంటుంది? సెల్ఫ్ లవ్ ఉంటుంది. ఏది జరిగినా కూడా ఎలా ఉంటుందంటే యూనివర్స్ మీద భారం వేస్తారు, నా మంచికే యూనివర్స్ అన్నీ చేస్తుంది. లేదు మీరు ఏదైనా గాడ్ని ప్రేయర్ చేస్తే నా గా నా దేవుడు నాకు ఎప్పుడు, ఎవరైతే మీరు ఏ దేవుణ్ణి అయితే పూజిస్తున్నారో అదే నేను మంచిగా వెళ్తున్నాను, నేను అన్నీ మంచిగా ఎవ్వరి ఎవ్వరికి కూడా నేను చెడు చేయట్లేదు, సో that నాకు కూడా దేవుడు ఎప్పుడు చెడు చేయడు, నేను మంచిగానే అన్నీ సక్సెస్నే పొందుతాను అన్నట్లు మీ మీ మీద మీకే మంచి నమ్మకం అనేది ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందనే అనుకుంటున్నాను. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుంది, అర్థమవుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much.